Hi, welcome back to my channel. ఈరోజు కథ ఈ ప్రేమ ఏ దరి చేరునో పదో భాగాన్ని వినేద్దాం. మోక్ష ఆర్యతో మాట్లాడిన తర్వాత శాన్వికి ఫోన్ చేసింది. హే, ఎలా ఉన్నావు మోక్ష, ఎలా జరుగుతుంది నీ ప్రాక్టీస్ అంది శాన్వి ఫోన్ లిఫ్ట్ చేస్తూనే. హా, నాకేం మూడు సిక్సర్లు నాలుగు ఫోర్లతో బాగానే ఉన్నాను. నీ సంగతి ఏంటి, ఎప్పుడు వస్తున్నావు లిఖిత వదిన పెళ్ళికి అంది మోక్ష. పెళ్లి రోజు రావడానికి ట్రై చేస్తా, ముందే వద్దాను వద్దామనుకున్నాను కానీ ఫైనల్ రౌండ్ ఇంటర్వ్యూకి పెళ్ళికి ముందే ముందు రోజే ఉంది, సో అది అయిన వెంటనే వచ్చేస్తా. మరి మన వాళ్ళు ఎప్పుడు వస్తున్నారు అంది శాన్వి. వాళ్ళు పెళ్లి ముందు రోజే వస్తున్నారు, నువ్వు కూడా ఆ రోజే రావడానికి ట్రై చేయి, అందరూ ఉంటే బాగుంటుంది అంది మోక్ష. పక్కా ట్రై చేస్తా, కానీ ఒక్కదాన్నే జర్నీ చేయాలంటేనే కొంచెం బోర్గా ఉంది అంది శాన్వి. ఒక పని చెయ్యి, మీ బావ మానస్ ఉన్నాడు కదా, తను ఫ్రీగా ఉంటే తనని రమ్మని చెప్పు అంది మోక్ష. అమ్మో వాన్న, వాడితో నా వల్ల కాదు, అయినా వాడిక్కడ లేడు, ఒకవేళ వాడు ఉన్నా వాడిని తీసుకుని రాను, ఎలాగో నేనే వస్తా అంది శాన్వి. సరే తల్లి, నీకు నచ్చినట్లు చెయ్యి, పెళ్ళికి మాత్రం మిస్ అవ్వకు అంది మోక్ష. శాన్వి ఇలా ఫోన్ పెట్టిందో లేదో, ఏంటి శాన్వి ఎక్కడికో ప్లాన్ వేసినట్లున్నావు అంటూ అక్కడికొచ్చాడు మానస్. వీడేంటి ఇలా అనుకున్నానో లేదో అలా వచ్చాడు, కొంపదీసి మా మాటలు విన్నాడా ఏంటి అనుకుంది మనసులో. పైకి మాత్రం నవ్వుతూ, అదా హైదరాబాద్ వెళ్తున్నాను బావా పెళ్ళికి, ఇంతకీ నువ్వు ఎప్పుడొచ్చావు ఢిల్లీ నుండి అంది శాన్వి. నిన్ననే వచ్చా, అత్తని అమ్మమ్మని చూద్దామని ఇలా వచ్చాను, ఇదిగో అమ్మ నీకోసం స్వీట్ చేసింది తీసుకో అంటూ ఆమెకి బాక్స్ ఇచ్చాడు మానస్. నిన్నే చెప్పాను తనకి, అప్పుడే చేసి పంపించింది. మా అత్తకి నేనంటే ఎంత ఇష్టమో, మా అమ్మ ఉంది ఎందుకు, ఎన్నిసార్లు చెప్పినా చేయదు అంది శాన్వి బాక్స్ ఓపెన్ చేసి స్వీట్ తింటూ. అవునా, అలా అయితే మీ బావని పెళ్లి చేసుకుని అక్కడికి వెళ్ళిపో, రోజుకొక రకం చేసి పెడుతుంది మీ అత్త అంది వంటింట్లో నుండి శాన్వి మాటలు విన్న మేఘన. మీ అమ్మ చెప్పింది నిజమేనే, చక్కగా నా మనవణ్ణి పెళ్లి చేసుకో, నా కూతురు నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటుంది అన్నారు ఈశ్వరి గారు. నానమ్మ కొంచెం మీ అత్త కోడలు ఆపుతారా, స్వీట్ కావాలంటే బావని పెళ్లి చేసుకోవాలా ఏంటి, మీరు మీరు మరీ కాకపోతేను. ఏం బావా నువ్వే చెప్పు అంది శాన్వి. వాడిని అడిగితే వాడేం చెప్తాడే, వాడికి నువ్వంటే ఇష్టమని మా అందరికీ తెలుసు, నువ్వు మీ నాన్న ఒప్పుకుంటే వచ్చే ముహూర్తాల్లోనే పెట్టు పెళ్లి పెట్టుకుందాం అన్నాడు ఈశ్వరి గారు. పెళ్ళికి ముహూర్తాలేం కర్మ, నిన్ను వదిలేస్తే పిల్లలు బారసాలకు కూడా ముహూర్తాలు పెట్టిస్తావు, మీ అందరికీ ఇష్టమైతే సరిపోతుందా, నాకిష్టం ఉండద్దా అంది శాన్వి. అమ్మమ్మ ఇప్పుడు పెళ్లి టాపిక్ అవసరమా, తనకిష్టం లేకుండా నన్ను పెళ్లి చేసుకుని నాతో సంతోషంగా ఎలా ఉంటుంది, అందుకే ఇంకెప్పుడు మీరు మా పెళ్లి గురించి మాట్లాడకండి అన్నాడు మానస్. కరెక్ట్గా చెప్పావు బావా, నాన్న తర్వాత నన్ను అర్థం చేసుకుంది నువ్వే అంది శాన్వి. నువ్వు ఇక ఆపు, వాడు వెళ్ళాక చెప్తాను ఈ పని అని మేఘన శాన్విని కోపంగా చూసి మానస్కి కాఫీ ఇస్తూ, ఎలా ఉన్నావురా, ఈ మధ్య ఫోన్ చేయడమే మానేశావు, నిన్న అన్నయ్యకి ఫోన్ చేసి ఫోన్ చేశాను, కనీసం నువ్వు వచ్చినట్లు కూడా చెప్పలేదే అంది. మాటలో పడి మర్చిపోయి ఉంటారులే, ఇంతకీ నువ్వెలా ఉన్నావత్తా, అమ్మమ్మ నీ ఆరోగ్యం ఎలా ఉంది అన్నాడు. ఏదో ఇలా ఉన్నాను, మీ ఇద్దరి పెళ్లి చూడాలని నా కోరిక, అది ఈ జన్మలో నెరవేరేటట్లే లేదే అన్నారు ఈశ్వరి గారు.
మానస్ కాఫీ తాగుతూ, మనం కోరుకుంటే సరిపోదమ్మమ్మ, ఆ దేవుడు కూడా అనుకోవాలి కదా, మన కోరిక బలమైనదైతే మనం వద్దనుకున్నా జరుగుతుంది అన్నాడు మానస్. ఎవరు ఎంత గట్టిగా కోరుకున్నా నా ఇష్టం లేనిదే ఏది జరగదు అంది శాన్వి. ఆ మాటకి మానస్ మనసు చివుక్కుమంది. నీకు ఇష్టం లేకుండా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇక్కడ ఎవరు రెడీగా లేరు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చూడవే, మీ మాటలకి వాడికి కోపం వచ్చి వెళ్ళిపోయాడు. ఇంత వయసు వచ్చింది, ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. మీ నాన్నని రానివ్వు, ఈరోజు అటో ఇటో తెలుస్తాను అన్నారు ఈశ్వరి గారు. పోవే ముసల్దానా, నువ్వేం చెప్పినా సరే మా నాన్న నమ్మే నన్నేమీ అనరు అంది శాన్వి. శాన్వి, పెద్దవాళ్ళతో అలాగే నా మాట్లాడేది, నీకు రోజు రోజుకి అల్లరి ఎక్కువ అవుతుంది, ముందు ఇక్కడి నుండి వెళ్ళు అంది మేఘన. అందరూ నన్నే అంటారు, అసలు నేనేమన్నానని మీరు ఇలా అంటున్నారు, నా మనసులో మాట చెప్పడం కూడా తప్పేనా అని కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయింది శాన్వి. అత్తయ్య, మీరు దాని మాటలు పట్టించుకోకండి అంది మేఘన ఈశ్వరి గారితో. దాని మాటలు నేనేం పట్టించుకోలేదు, కానీ ఆ మానస్కేం తక్కువ, నువ్వే చెప్పే. అందం, చదువు, సంస్కారం అన్నీ ఉన్నాయి. ముఖ్యంగా దీన్ని భరించేంత ఓపిక కూడా ఉంది వాడికి. మనం ఎంత వెతికినా వాడిలాంటి వాడిని తీసుకురాలేం అన్నారు ఈశ్వరి గారు. మీరు చెప్పింది నిజమే అత్తయ్య, నాకు కూడా నా మేనలుడే అల్లుడిగా రావాలని ఉంది, కానీ శాన్వి విషయంలో బాగా మొండిగా ఉంది అంది మేఘన. దాని మొండితనం ఏంటో నేను కూడా చూస్తాను, దాన్ని ఎలా అయినా నా మనవడికి ఇచ్చి పెళ్లి జరిపించి తీరుతాను అనుకున్నారు ఈశ్వరి గారు మనసులో. వివేక్ ఆఫీస్ నుండి రాగానే దిగులుగా కూర్చున్న తల్లిని చూసి, ఏంటమ్మా అలా ఉన్నావు అన్నాడు. నీ కూతురి మాటలకి ఇలా కాక ఇంకెలా ఉంటాను, అయినా దాని వాలకం నాకేం నచ్చలేదు అంటూ అంతకుముందు జరిగింది చెప్పారు. అమ్మా, తను అన్న దాంట్లో తప్పే ఉంది, ఇష్టం లేకుండా మానసుని ఎలా పెళ్లి చేసుకుంటుంది? ఒకవేళ మనం బలవంతంగా పెళ్లి చేసినా వాళ్ళు సంతోషంగా ఉండలేరు, వాళ్ళు హ్యాపీగా లేనప్పుడు మనం ఎలా సంతోషంగా ఉంటాం అన్నాడు వివేక్. ఏంట్రా నువ్వు కూడా దాన్ని వెనకేసుకొస్తున్నావు, చిన్నపిల్ల, దానికేం తెలుసు ఇష్టాయిష్టాల గురించి, మనమే దానికి అర్థమయ్యేటట్లు చెప్పాలి, పెళ్ళి అయితే అదే సర్దుకుంటుంది అన్నారు. అమ్మా, ఇప్పుడు కాలం మారింది, ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళే విడిపోతున్నారు, అలాంటిది ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే ఇంకేం కలిసి ఉంటారు? అయినా తను ఇంకా చిన్న పిల్లేం కాదు, తనకేం కావాలో తనకు తెలుసు. అయినా ఇప్పుడే శాన్వికి పెళ్లి చేసే ఉద్దేశం నాకు లేదు, కొన్ని రోజులు జాబ్ చేశాక అప్పుడు ఆలోచిద్దాం అన్నాడు వివేక్. నువ్వు ఇలా మాట్లాడితే అది ఇంకా నెత్తికెక్కుతుంది, అసలు చెల్లి కొడుకు అని కూడా నీకు లేకపోతే నేనేం చేయను అని ఆవిడ గదిలోకి వెళ్ళిపోయారు కోపంగా. వివేక్ భోజనం చేస్తూ, అమ్మా భోజనం చేసిందా అని అడిగాడు మేఘనాని. లేదండి, ఎంత బ్రతిమలాడినా తినలేదు. అత్తయ్య గారే కాదు మీ కూతురు కూడా తినలేదు, ఇద్దరూ ఎవరి గదిలో వాళ్ళు అలిగి కూర్చున్నారు అంది మేఘన. వివేక్ తినడం ఆపి హ్యాండ్ వాష్ చేసుకుని, మేఘా నువ్వు వెళ్ళి శాన్విని తీసుకురా, నేను వెళ్ళి అమ్మని తీసుకొస్తా అన్నాడు ఈశ్వరి గారి గదిలోకి వెళ్తూ. శాన్వి, మీ డాడీ నిన్ను భోజనానికి పిలుస్తున్నారు అంది మేఘన. నాకు ఆకలిగా లేదమ్మా అంది శాన్వి. ఆ మాట నాకు ఇంతకు ముందే చెప్పావు, కానీ మీ డాడీ నీకోసం అన్నం తినకుండా అక్కడ వెయిట్ చేస్తున్నారు అంది మేఘన. డాడీకి నేను చెప్తాలే, నువ్వు వెళ్ళు అంది శాన్వి. ఏంటే నువ్వు, నీ మొండితనము, ఊరుకుంటే మరీ రెచ్చిపోతున్నావు, అసలు ఏమైందని నువ్వు ఇప్పుడు అలిగావు అంది మేఘన. ఏమైందో నీకు తెలీదా? మీకు చాలాసార్లు చెప్పాను బావను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని, మీరు మాత్రం మళ్ళీ మళ్ళీ ఆ టాపిక్కే తీసుకుని వస్తున్నారు అంది శాన్వి.
సరే, ఇంకెప్పుడు బావతో నీ పెళ్లి ప్రస్తా ప్రస్తావన తీసుకురాంలే, అంతా నీకు నచ్చట్లే జరుగుతుంది, పదా వెళ్దాం అంది మేఘన. శాన్వి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంది. నువ్వు ఇలానే ఉంటే అక్కడ డాడీ కూడా పస్తులు ఉండాల్సి వస్తుంది, అది నీకు ఇష్టమైతే ఇక్కడే ఉండు అని మేఘన అక్కడి నుండి వెళ్ళిపోయింది. అమ్మా, ఇంకా భోజనం చేయలేదట, ఇలా అయితే నీ ఆరోగ్యం ఏమవ్వాలి అంటూ ఈశ్వరి గారి పక్కన కూర్చున్నాడు వివేక్. నాకు ఆకలిగా లేదు అన్నారు ఈశ్వరి గారు వివేక్ని చూడకుండానే. అమ్మా, ఇప్పుడు ఏమైందండి నీకంత కోపం అన్నాడు. నాకెవరి మీద కోపం లేదు, అయినా నా మాట అంటే ఎవరికైనా లెక్కుంటేనే కదా, ఈ ఇంట్లో పెద్దదాన్ని అన్న విలువ కూడా లేదు నాకు అన్నారు ఈశ్వరి గారు. అమ్మా, నీ మాట అంటే నాకు గౌరవం ఉంది, నేను కానీ మేఘా కానీ ఎప్పుడైనా నీకు ఎదురు చెప్పామా? లేదు కదా. ఇక శాన్వి అంటావా, తన జీవితం తను నచ్చినట్లు ఉండాలి అనుకుంటుంది, అలా అనుకోవడంలో తప్పులేదు కదా. తన భవిష్యత్తు ఎలా ఉంటే బాగుంటుందో తనకు తెలుసు, మనం తన మాటకు కూడా విలువ ఇవ్వాలి కదా. మన ఇష్టాలని బలవంతంగా వాళ్ళపై రుద్దడం తప్పమ్మా, తన వైపు నుండి కూడా మనం ఆలోచించాలి, ఏమంటావు అన్నాడు వివేక్. ఈశ్వరి గారు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు. ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, రామ్మా కొంచెమైనా తిను, నువ్వు టాబ్లెట్లు వేసుకోవాలి, నువ్వు తినకపోతే నేను కూడా తినను అన్నాడు వివేక్. వివేక్ తినను అనేసరికి ఈశ్వరి గారు మనసు కొంచెం కరిగింది. నా గురించి నువ్వెందుకు కడుపు మార్చుకోవడం, పదా వెళ్దాం అంటూ అతని వెనకే వెళ్లారు. వాళ్ళు వచ్చేసరికి శాన్వి కూడా డైనింగ్ టేబుల్ దగ్గర వచ్చి కూర్చుంది. మేఘన వాళ్ళ ముగ్గురికి వడ్డించింది. వివేక్ భోజనం చేస్తూ ఈశ్వరి గారిని శాన్విని చూస్తూ, మీ ఇద్దరికి ఇప్పుడే చెప్తున్నాను, కొన్ని రోజుల వరకు పెళ్లి టాపిక్ అసలు ఇంట్లో తీసుకురావద్దు. ఏది ఎప్పుడు జరగాలో నాకు బాగా తెలుసు. ఇంకెప్పుడు ఇలా గొడవలు పడే అలిగి అలిగి కూర్చోకండి, మీ నానమ్మ మనవరాలు. శాన్వి ముఖ్య శాన్వి ముఖ్యంగా నీకు చెప్తున్నాను, నానమ్మను బాధ పెట్టేలా ఇంకెప్పుడు మాట్లాడుకో, అర్థమైందా అన్నాడు. ఈశ్వరి గారు శాన్వి సరే అని తలూపి మెదలకుండా భోజనం చేశారు. వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంది మేఘన. ఏంట్రా అత్త వాళ్ళింటికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి ఇలా ఉన్నావు, ఏమైంది అంది లత మానస్ తల్లి. తల్లికి జరిగిందో జరిగింది చెప్తే ఫీల్ అవుతుందని, ఏం లేదమ్మా బాగానే ఉన్నాను, జర్నీ చేయడం వల్ల అనుకుంటాను, కొంచెం హెడ్ఏక్గా ఉంది అంతే అన్నాడు. అవునా, మరి నాతో చెప్పలేదే అంటూ జెండో మామ్ తీసుకొచ్చి మానస్ నుదుటిపై రాస్తూ, ఏమంటుంది మీ మరదలు అంది లత. అసలు దాని గురించే నాకు ఈ హెడ్ఏక్ అనుకున్నాడు మనసులో. ఏంట్రా ఏం మాట్లాడవు అంది లత. ఏం లేదమ్మా, అదేమంటుంది దాని మొహం, నువ్విచ్చిన స్వీట్ పందిలాగా మెక్కింది అన్నాడు. ఎందుకురా అలా అంటావు, నువ్వు పెళ్లి చేసుకోబోయేదాన్ని అది ఆలోచించుకో అంది లత. పోమ్మా, నాకు దాన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ఇంకోసారి పెళ్లి టాపిక్ తెచ్చావనుకో నేను ఇంకెప్పుడు ఇక్కడికి రాను అన్నాడు మానస్. ఏమైంది వీడికి, నాకు తెలిసి వీడికి శాన్వి అంటే ఇష్టమే కదా, ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంది లత. సర్లే నేను ఇంకేం మాట్లాడలే, నువ్వు రెస్ట్ తీసుకో, భోజనం పైకి పంపిస్తా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది లత. లత అక్కడి నుండి వెళ్ళిపోయాక మానస్ పడుకుని తన ఫోన్లో ఉన్న శాన్వి ఫోటో చూస్తూ, నువ్వు నేనంటే ఇష్టం లేదని చెప్తుంటే నా మనసు ఎంత బాధపడిందో తెలుసా? అసలు ఎందుకే నా ప్రేమ నీకు అర్థం కావడం లేదు? నేను నిన్ను నాకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అసలు నిన్ను చూడడానికే మీ ఇంటికి వచ్చాను. ఏం చేస్తే నీకు నా ప్రేమ అర్థమవుతుందో తెలియడం లేదు. అయినా నువ్వంత ఖచ్చితంగా నిన్నని అని చెప్పాక ఇక నీపై అసలు ఆశలు పెట్టుకోవడం నా తప్పే అవుతుంది అనుకున్నాడు.
వారం రోజులు ఉండడానికి వచ్చిన మానస్ శాన్వి అన్న మాటలకి ఇక వైజాగ్లో ఉండబుద్ధి అవ్వక ఢిల్లీ వెళ్ళడానికి టికెట్స్ బుక్ చేసుకున్నాడు. అదే విషయం తల్లిదండ్రులకు చెప్పాడు. ఏమైందిరా అప్పుడే వెళ్ళిపోతున్నావు, ఇంకో వన్ వీక్ ఉంటానన్నావు కదా అన్నాడు చరణ్. అంటే నాన్న ఉందామని అనుకున్నాను కానీ అర్జెంట్ వర్క్ ఒకటి వచ్చింది, అందుకని వెళ్ళాల్సి వస్తుంది అన్నాడు మానస్. అదేంటి నాన్న చానాళ్ళ తర్వాత వచ్చావు, కనీసం రెండు రోజులు కూడా ఉండకుండా వెళ్ళిపోతున్నావు, నాకేం నచ్చలేదు ఇది, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, అర్జెంటుగా టికెట్స్ క్యాన్సిల్ చేయించు అంది లత. అమ్మా ప్లీజ్ అర్థం చేసుకో, నాకు అక్కడ చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అందుకే వెళ్తున్నాను. ఈసారి వచ్చినప్పుడు పక్కా టెన్ డేస్ ఉంటాను, ఓకేనా? నీ వర్క్ నీదే గాని నన్ను మాత్రం పట్టించుకోకు. నా కొడుకు నా కళ్ళ ముందే ఉండాలని నాకు మాత్రం ఉండదా? నీకు నాకంటే నీ ఉద్యోగమే ఎక్కువైపోయిందా అంది లత. లత కొంచెం వాడు చెప్పింది కూడా విను, ఎంత అర్జెంట్ వర్క్ లేకపోతే ఇలా ఉన్న పలంగా వెళ్తా అంటారు చెప్పు అన్నాడు చరణ్. సరే వెళ్ళు, ఈసారి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా పది రోజులు ఉండాలి, లేకపోతే నేను అస్సలు పంపను ఢిల్లీ అంది లత. ఓకేమా ఖచ్చితంగా ఉంటా అన్నాడు మానస్ లతని హత్తుకొని. చరణ్కి మాత్రం మానస్ మాటలో నిజం లేదనిపించింది. టూ డేస్ నుంచి మూడీగా ఉండడం కూడా గమనిస్తున్నాడు. ఏదో జరిగింది, అది ఏంటో తెలుసుకోవాలనుకున్నాడు చరణ్. లత నాకు కొంచెం స్ట్రాంగ్ కాఫీ తీసుకుని వస్తావా అన్నాడు చరణ్. ఓకే అండి, టూ మినిట్స్లో తీసుకొస్తా అని కిచెన్లోకి వెళ్ళింది లత. లత వెళ్ళాక చరణ్ మానస్ పక్కకు జరిగి, రే ఇప్పుడు నిజం చెప్పు, అసలు ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు, ఎందుకు ఇంత సడన్గా వెళ్ళిపోతున్నావు అన్నాడు. డాడ్ వర్క్ ఉందని చెప్పాను కదా, అందుకే వెళ్తున్నా అన్నాడు. రే నేను మీ నాన్నని, నా దగ్గర కాదు నీ వేషాలు, ముందు అసలు ఏమైందో చెప్పు. ఆ రోజు అత్తయ్య వాళ్ళింటికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి నువ్వు ఇలానే ఉంటున్నావు, అక్కడ ఏమైనా జరిగిందా? ఏం చెప్పాలో అర్థం కాలేదు మానస్కి. ఆలోచిస్తావేంట్రా, అసలు ఏమైందో చెప్పు. డాడీ అది నేను శాన్విని ఇష్టపడుతున్నానని మీకు తెలుసు కదా అన్నాడు. అవును అది మా అందరికీ తెలిసిన విషయమే కదా, ఇందులో నువ్వు ఫీల్ అవ్వాల్సింది ఏముంది? నన్ను పెళ్లి చేసుకోవడం శాన్వికి ఇష్టం లేదు అంటూ ఆ రోజు తన అన్న మాటలు చెప్పాడు. ఓ దానికే ఎంత ఫీల్ అయిపోతున్నావా, శాన్వితో నేను మాట్లాడతా, దాన్ని ఒప్పించి మీ పెళ్లి నేను జరిపిస్తా అన్నాడు చరణ్. నాన్న మీరందరూ దాన్ని బలవంతంగా పెళ్లికి ఒప్పిస్తారు, అది మీ మాటకు తల వంచి నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. కానీ అలాంటి పెళ్లి నాకు ఇష్టం లేదు నాన్న. తను నన్ను నన్నుగా ఇష్టపడి నన్ను పెళ్లి చేసుకోవడమే నాకు కావాలి. ఒక రకంగా చెప్పాలంటే తను నన్ను ప్రేమించాలి నాన్న. ప్రేమ అనేది ఒకరు బలవంతం చేస్తే పుట్టదు. నా ప్రేమను తను ఫీల్ అవ్వాలి, అప్పుడే మేమిద్దరం పెళ్లి చేసుకున్న హ్యాపీగా ఉండగలం. అయినా ఇక ఆ టాపిక్ వదిలేయండి, అత్తయ్య వాళ్ళ దగ్గర కూడా ఈ విషయం ఏం మాట్లాడకండి. సరేరా నీ ఇష్టం అన్నాడు చరణ్. ఇంతలో లత అక్కడికి వచ్చేసరికి ఇద్దరు మాట్లాడుకోవడం ఆపేశారు. ఆ తర్వాత రోజే మానస్ ఢిల్లీ వెళ్ళిపోయాడు. మోక్ష, నువ్వు ఆఫీస్ అవర్లో అత్తని తీసుకుని మనం రెగ్యులర్గా వెళ్ళే షాపింగ్ మాల్కి వచ్చేసే, నేను వదిన అమ్మ అక్కడికి వచ్చేస్తున్నా అంది లిఖిత.
వదిన, నేను ఇప్పుడు గ్రౌండ్లో ఉన్నాను, నాకు ఈరోజు ప్రాక్టీస్ ఉంది, మీరు కానివ్వండి, నేను తర్వాత జాయిన్ అవుతా, మళ్ళీ ప్రాక్టీస్ మిస్ అయిపోతాను. అబ్బా, ఒక్కరోజుకి ఏం కాదులేవే, నువ్వు రాకపోతే నాకు అసలు ఏం సెలెక్ట్ చేసుకోవాలో కూడా తెలియదు, నువ్వు రావాల్సిందే. సరే వస్తాలే అంది మోక్ష. మోక్ష డైరెక్ట్గా గ్రౌండ్ నుండి ఇంటికి బయలుదేరింది శ్రవంతి కోసం. మధ్యదారిలో తన స్కూటీ ట్రబుల్ ఇచ్చింది. ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వలేదు. ఛ, ఇది ఇప్పుడే పాడవ్వాలా అనుకుని శ్రవంతికి ఫోన్ చేసి, అమ్మా లిఖిత వదిన ఫోన్ చేసింది, పెళ్ళికి షాపింగ్ చేస్తున్నారట, నిన్ను నన్ను కూడా రమ్మని చెప్పింది. నేను నీకోసమే వస్తున్నాను, మధ్యలో నా బైక్ నా బైక్ ఆగిపోయింది, నువ్వు వెళ్ళు, నేను క్యాబ్ బుక్ చేసుకుని అక్కడికి వచ్చేస్తాను అని చెప్పింది. సరే జాగ్రత్తగా వచ్చేయ్ అంది శ్రవంతి. క్యాబ్స్ కోసం చూసింది కానీ ఏమీ లేవు. ఇప్పుడేం చేయాలి అనుకుంది. ఇంతలో ఆమె పక్కకు ఒక బైక్ వచ్చి ఆగింది. అంత సడన్గా తన ముందు బైక్ ఆగేసరికి ఎవరా అని చూసింది. హెల్మెట్ ఉండడం వల్ల అతను కనిపించలేదు. ఎవరబ్బా అనుకుంది మోక్ష. అతను బైక్ దిగి హెల్మెట్ తీసేసరికి, శ్రీరామ్ గారు మీరేంటిక్కడ అంది ఆశ్చర్యంగా. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తున్నాను, మిమ్మల్ని చూసి ఆగాను, మీరేంటి ఇక్కడున్నారు అన్నాడు శ్రీరామ్. నా బైక్ ట్రబుల్ ఇచ్చింది, మీరు ఆగి మంచి పని చేశారు, కొంచెం నన్ను షాపింగ్ మాల్ దగ్గర డ్రాప్ చేస్తారా, నా కోసం మా అమ్మ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అంది. దాందేముంది, రండి డ్రాప్ చేస్తా అన్నాడు. నేనే మీకు ఫోన్ చేద్దామనుకున్నాను శ్రీరామ్ గారు, నెక్స్ట్ ఫ్రైడే లిఖిత వదిన పెళ్ళి, మీరు తప్పకుండా రావాలి, వాళ్ళ తరపున కూడా నేనే మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నాను. ఆర్య వాళ్ళందరూ గురువారం వస్తున్నారు, మీరు కూడా ఆ రోజు వచ్చేయండి. నేనెందుకులేండి అన్నాడు శ్రీరామ్. అదేంటి అలా అంటారు, ఆర్య కూడా వస్తున్నాడు కదా, మీరు తప్పకుండా రావాల్సిందే అంది మోక్ష. ఓకే అండి, మీరంతగా చెప్పక చెప్పాక రాకుండా ఉంటానా, తప్పకుండా వస్తా అన్నాడు షాపింగ్ మాల్ ముందు బైక్ ఆపుతూ. అప్పుడే మాల్ కూడా వచ్చేసిందా, మాటల్లో పడి గమనించడం లేదు, మీతో మాట్లాడుతూ ఉంటే టైమే తెలియలేదండి అంది మోక్ష. ఏదో మీ అభిమానం. సరే మీకోసం ఆంటీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారేమో, మీరు వెళ్ళండి, మీ బైక్ కీస్ ఇస్తే నేను రిపేర్ చేయించి మీ ఇంటికి పంపిస్తా అన్నాడు శ్రీరామ్. పర్వాలేదండి, నేను మా డ్రైవర్కి చెప్తా, మీకెందుకు శ్రమ అంది మోక్ష. ఓకే మీ ఇష్టం అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు శ్రీరామ్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.